andhrapradesh లో పోలీసుల వ్యవహార శైలి కక్షపూరితంగా వాళ్ళు పెడుతున్న కేసులు, చేస్తున్న అరెస్టులు బహుశా పుస్తకాలలో రాసి పెట్టుకుంటే చాలామందికి రెఫరెన్స్గా కక్ష సాధించడానికి ఉపయోగపడతాయి. ఈ స్టేట్మెంట్ ఇవ్వడానికి ఏమీ మనం మొహమాట పడాల్సిన అవసరం లేదు. అలాంటి మొహమాటం ఎవరికైనా ఉంటే ఈరోజు గుంటూరు జైలు దగ్గర జరిగిన సంఘటన చూస్తే అటువంటి మొహమాటాలు పటాపంచలు అవుతాయేమో. మాచర్ల మున్సిపల్ చైర్మన్ తురకా కిషోర్ ఉన్నారు కదా, ఆయన మీద 11-12 కేసులు పెట్టారు. 6 నెలల నుంచి 7 నెలల నుంచి జైల్లోనే ఉన్నారు. సరే, ఆయన మీద పెట్టిన అన్ని కేసుల్లో బెయిల్ వచ్చేసింది. ఈరోజు గుంటూరు జైలు నుంచి విడుదలయ్యారు. ఆయన విడుదలయ్యారని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు చిన్న పిల్లలు కూతుర్లను ఎత్తుకొని స్టేషన్ దగ్గరికి, జైలు దగ్గరికి వెళ్ళారు. ఆయన బయటకు వచ్చారు, గేటు దాటుకుంటున్నారు అంతే, జైలు గేటు దాటుకుంటున్నారు. బహుశా కుటుంబ సభ్యుల కంటే ముందే అక్కడ ఆ పక్క ఈ పక్క వెళ్ళి వేరే పోలీసులు కాపు కాచినట్లున్నారు. ఇంకొక పోలీసులు వెళ్ళి ఇంకో కేసులో అరెస్ట్ చేసారు. 11 కేసులు 7 నెలల నుంచి జైల్లోనే ఉన్నారు. ఇంకో కేసులో అరెస్ట్ చేసిండ్రట. అరెస్ట్ చేసే క్రమమేంది? కుటుంబ సభ్యులు అక్కడికి పోయారు, చిన్న పిల్లలు ఆయన సంకలో ఎత్తుకున్నాడు, ఆ పిల్లల్ని ముద్దు పెడుతున్నాడు. ఎక్కడికక్కడ ఇసిరేసి ఆ తోపుడాల్లో చిన్న పిల్లలని కింద పడ్డారు. ఎంత బాధ అనిపించిందంటే అది చూస్తే చిన్న పిల్ల కింద పడిపోయింది. ఏమో ఆయన ఏమన్నా కనుక టెర్రరిస్టా? ఏమో ఒకరోజు ముందు పీటీ వారెంట్ కింద అదుపులోకి తీసుకునేది ఉంటుంది ఒకరోజు ముందు, లేకపోతే ఇంటికి వెళ్తాడు కదా. సరే, లేకపోతే ఇంటికి వెళ్తారు కదా, మరి ఇంటి దగ్గర పోయి అరెస్ట్ చేయొచ్చు కదా. ఏమంత జైలు గేటు దాటగానే ఏదైనా మన పాకిస్తాన్ వాళ్ళు మన భారత భూభాగంలో అడుగు పెడతారు, పెట్టగానే అది లిఫ్ట్ చేసేద్దాం అన్నట్టు. చిన్నపిల్లల సంఖ్యలో ఉన్నారు. కనీసం ఆ కుటుంబ సభ్యులు కాసేపు ఉన్న తర్వాత అయినా కనుక వైపు చెప్పేది ఉంటుంది, మళ్ళీ అరెస్ట్ చేయాలనో ఇంకోటనో. ఎన్నెళ్ళు ఉన్నారు, సరే ఇంకా కక్ష సాధించాలనుకున్నారు, సరే బాగానే ఉంది, ఇంటి దగ్గర పోయిన తర్వాత అరెస్ట్ చేయొచ్చు కదా మళ్ళీ. అరే చేతిలో పిల్లలు ఉన్నారు, ఆయన జైలు నుంచి గేటు దాటుతున్నారు అంతే, ఆ జైలు గేటే దాటుతున్నారు, జస్ట్ గేటు దాటుతున్నారు అంతే, వచ్చేసారు. ఇంకా నెక్స్ట్ ఇక పిల్లల్ని ఎత్తుకున్నారు, గేట్ దాటుకున్న వాళ్ళ కుటుంబ సభ్యులు అక్కడే ఉన్నారు. చిన్న పిల్లలు చూడండి, ఆ చిన్న పిల్లలు బ్యాగ్ ఎత్తుకున్నాడు జైల్లో నుంచి వచ్చి, చిన్న పిల్లల్ని ఎత్తుకున్నాడు, ముద్దు పెడుతున్నాడు, పోతున్నారు ఇంటికి. ఇంకా పోలీసు వాళ్ళు వచ్చేసారు, ఎక్కడో ముందే కాసుకొని చూడు వచ్చేసారు.
ఆ చిన్న పిల్లల మీద ఎంత ఎఫెక్ట్ చూపెడతాయి అవి పసి హృదయాలు. ఏం సంఘ విద్రోహ శక్తి కాదు కదండి. ఇంటికి అరెస్ట్ చేయొచ్చు కదా అంటున్నా, ఇంటికి పోవచ్చు కదా. జైలు దాటగానే సంఘలో పిల్లోళ్ళు ఉండగానే ఇంత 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 కక్ష. రేపు ఎవరైనా ఇదే బాధితులు కదా. చూడండి, ఆ చిన్న పిల్ల కింద పడిపోతుంది లాస్ట్కు. చిన్న పిల్లల నుండి దొబ్బుకొని ఈడ్చుకొని అడపడి చూడండి ఏంది ఇదంతా. చూడండి, అంతేముంది, పారిపోతున్నాడా? జైలు నుంచి వచ్చిండు కదా, నిన్న పోయి తీసుకోవచ్చు కదా పీటీ వారెంట్ కింద. చూడు, ఆ చిన్నపిల్లలు ఏడుస్తున్నారు. చరిత్ర క్షమించదయ్యా. మీరు ఎన్ని చేసినా చిన్న పిల్లలు చూస్తే గుండె తరుక్కుపోతుంది. చరిత్ర క్షమించదు మిమ్మల్ని మాత్రం, చరిత్ర అసలు క్షమించదు. ఏం అధికారం ఉంటే ఏం ఇంత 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 అతి చేయాలా? చిన్న పిల్లలండి, గుండె తరుక్కుపోతుంది. ఆ పిల్లలు ఇంటి దగ్గర పోయి అరెస్ట్ చేసిందంటే 7 నెలలు ఉన్నాడు కదా జైల్లో, అప్పుడు గుర్తు రాలేదు ఈ కేసులు ఏంటివో. మళ్ళీ 7 నెలలు జైల్లో ఉండి మళ్ళీ బయటకు వచ్చి సంఘ విద్రోహ పనులు చేసిండా? 7 నెలల ముందు చేసినవే కదా, మీరు ఏం చేశారు? అది ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదో చేశారనే కదా. మరి ఈ నెలలు ఏ నెలలు గుర్తుకు రాలేదా? గేటు దాటగానే చిన్న చూడండి పిల్లలు ఎట్లా ఏడుస్తున్నారు. పిల్లల తర్వాత కింద పడిపోతారు. మరీ ఇంత ఇంత టూ మచ్ అవసరం లేదు.
పోలీసులు తీసుకెళ్లిపోయారు.
చూడండి, దీనిలో చూపెడతారు, పిల్లలు కానీ కింద పడిపోతారు.
ఏ కేసులో తీసుకువెళ్తున్నారు, కేసులన్నీ
చూడండి, పిల్ల కింద పడిపోయింది,
పెడుతున్నారు అని అడ్డుకున్నా కానీ
పిల్ల కింద పడిపోయింది, చిన్న పిల్ల.
లాక్కుని పూర్తిగా
పోలీసులు ఏదో చూడండి, చూడండి ఏంది అదంతా, ఏం జరుగుతుంది చూడండి, కింద ఎట్లా పడిపోయింది చిన్నపిల్ల.
జైలు నుంచి బయటికి రాగానే.
దుర్మార్గమయ, చరిత్ర క్షమించదు. వీళ్ళని మాత్రం చరిత్ర క్షమించదు. ఆ పసిపిల్లల హృదయం మీద ఇంత తీవ్రమైనటువంటి ఆ పసిపిల్లలకు బాధ కలిగించిన వీళ్ళని చరిత్ర క్షమించదు, క్షమించకూడదు కూడా. చిన్న పిల్లలు ఉన్నారు, ఎట్లా హ్యాండిల్ చేయాలని తెలియదా?